మీ పేరు?
శ్రీను అండి, ఎడ్యుకేషన్, చల్లపల్లి.
ఏం చేస్తారు బ్రదర్ మీరు? ఎడ్యుకేషన్. ఎక్కడ, ఏ ఊరు మీది? చల్లపల్లి. అంటే ఎలా ఉంది ఈరోజు ప్రభుత్వం వచ్చి 4.5 ఏళ్ళు అవుతుంది జగన్ గారి ప్రభుత్వం. దాదాపు ఆయన చెప్తున్నారు అందరికీ బటన్ నొక్కి డబ్బులు వేస్తున్నాను అని చెప్పి అంటున్నారు. ఈరోజు పరిస్థితి ఎలా ఉంది అసలు?
ఈరోజు పరిస్థితి చూస్తున్నట్లయితే అసలు విద్యార్థులకి సరైన మౌలిక సదుపాయాలు లేవు. అలాగే రైతులకి మరి ఈ రోజున నిన్న కాక మొన్న తుఫాను వచ్చింది. విపత్తులు అనేవి సహజం, ఏ ప్రభుత్వంలో అయినా విపత్తులు అనేవి వస్తూనే ఉంటాయి. ప్రకృతి విపత్తులు మనం ఆపలేము. కనీసం రైతులకి డ్రైనేజ్ వ్యవస్థ కానీ మౌలిక సదుపాయాలు కూడా చేయలేని దౌర్భాగ్య ప్రభుత్వం ఏమైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వమే అని చెప్పొచ్చు.
అంటే ఈరోజు యువత అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుంటున్నారు. ఆయన తీసుకొచ్చిన పరిపాలనలో మార్పులు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఏమంటారు దానికి?
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని మనం ఎలా తీసుకోవచ్చు అంటే, ప్రతి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇచ్చేస్తాము, మెగా డిఎస్సిని విడుదల చేస్తామని చెప్పినోడు మరి ఈ రోజున మాట తప్పి ఇంతమంది విద్యార్థుల్ని ఇంతమందిని రోడ్డుకి లాక్కొచ్చిన పరిస్థితి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కిందని చెప్పొచ్చు.
అదే అన్న, అంటే ఈ ప్రభుత్వంలో చూస్తున్నాము ప్రభుత్వ ఆస్తులు ఏ అయితే బిల్డింగ్లు, భవనాలు ఇవన్నీ కూడా తాకట్లు పెడుతున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి కదా, ఎలా అనిపిస్తుంది అసలు ఏంటి?
ఇది ఎలా ఉండిద్దంటే ప్రభుత్వం బిల్డింగ్లు తాకట్టు ఇలాంటివన్నీ అది వాళ్ళు వ్యక్తిగత దానికే పెట్టుకుంటున్నారు, కానీ దానికి ఒక రాజ్యాంగం ఉంది, రాజ్యాంగం కట్టుదిట్టంగా ఉంది మనకి. రాజ్యాంగం బేస్ చేసుకుని మనం పరిపాలించాలనేది ఈ ప్రభుత్వానికి అసలు ఏమాత్రమూ లేదు. రాజ్యాంగాన్ని కూడా తొక్కలో కొట్టి ఆయనకు కావాల్సిన పరిపాలన ఆయన సాగిస్తూ ఉన్నారు. ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు నిన్న కాక మొన్న తెలంగాణలో మనం ఫలితం చూసాం, ఏమైందో, కొత్త ప్రభుత్వం వచ్చింది. రేపు ఏపీలో కూడా ఇదే కంటిన్యూ అయిద్దని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అదే అంటే ఇక్కడ గత ప్రభుత్వంలో బాబు వస్తే జాబ్ వస్తుంది అని చెప్పి మోసం చేశారు యువతని. ఈరోజు జగన్ వచ్చాక సచివాలయం వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చి దాదాపు కాంట్రాక్ట్ ఉద్యోగులు అన్నీ కలుపుకుని 6 లక్షల పైగా ఉద్యోగాలు కల్పించాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏమంటారు?
డిగ్రీలు, పీజీలు, ఎంబీబీఎస్ చేసిన వాళ్ళందరూ కూడా 5,000 రూపాయల జీతానికి పరిమితమైన పరిస్థితి ఈరోజు ఏపీలో ఉంది. మరి ఎవరికి కూడా జాబ్ ఇచ్చేస్తాను, జాబ్ చేసేస్తాను, జాబు ఇచ్చేస్తాము, అందరు జాబ్లో జాయిన్ అయిపోవచ్చు అన్నారు. మరి ఇంతమంది యువత ఈ రోజున తల్లిదండ్రి డబ్బులు ఇచ్చి ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ హాస్టల్స్ కానీ మౌలిక సదుపాయాలకు కానీ ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకుని ఈరోజు ఇక్కడ ఉండి కనీసం ప్రభుత్వం వీళ్ళని ఆదుకోకపోవడం అనేది చాలా దౌర్భాగ్యకరం. అలాగే రాబోయే ఎన్నికల్లో ప్రభుత్వం మారబోతుంది, ప్రజలు నిర్ణయిస్తారు.
అదే అంటే ఇక్కడ క్యాపిటల్ విషయంలో కూడా 3 పెడతామని చెప్పి అన్నారు. వైజాగ్ వెళ్తున్నాను ఇప్పటికే డిసెంబర్కి, దీపావళికి ఇలా వాయిదాలు వేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు వైజాగ్లో ఋషికొండ మీద కూడా ఒక బిల్డింగ్ కట్టడం చూస్తాం, క్యాంప్ కార్యాలయాలు అంటూ కూడా. ఎలా అనిపిస్తుంది అసలు?
ఇప్పుడు అమరావతి రాజధానిని ఎందుకు చేసుకున్నారంటే ఏపీకి ఒక మంచి సెంటర్ ప్లేస్ ఎత్తుక్కుని అమరావతి రాజధాని చేసుకున్నారు. ఒకడు చెయ్యేసింది మనం చేయకూడదనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం తీసుకెళ్ళి మూడు రాజధానులని పేరు పెట్టి ఈ ప్రభుత్వం ఇంత దౌర్భాగ్యానికి పాల్పడిందని ఈ సందర్భం తెలియజేసుకోవచ్చు.
అంటే ఈరోజు విద్యుత్ బిల్లులు కానీ బస్ ఛార్జీలు కానీ విషయంలో ఎలా ఉంది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కానీ ఈరోజు ఎలా ఉంది సార్?
పూర్తి రేట్లన్నీ తగ్గించేస్తా ఉన్నానని మొన్న హామీలు ఇచ్చారు, కానీ పూర్తి రేట్లన్నీ పెంచాడు. ఇవన్నీ ప్రజలందరికీ తెలుసు, ప్రజలు చూస్తూ ఉన్నారు. భవిష్యత్తులో ఎవరేంటనేది ప్రజలు నిర్ణయిస్తారు.
అదే అంటే ఇక్కడ రెండు పార్టీలు కలవడంతో పెత్తందారులు ఏకమయ్యారు, నేను పేదోడి పక్షాన్ని పోరాడుతున్నాను అని చెప్పి మాట్లాడటం, ఈరోజు ప్రజలకు ఆయన పిలుపునిచ్చారు, ABN, Eenadu, TV5, Andhra Jyothi చూడకండి అని చెప్పి మాట్లాడటం ఎలా అనిపిస్తుంది అసలు?
రెండు పార్టీలు ఏకమయ్యేపాటికి వాళ్ళకి ఇప్పటికే గుడ్డలో తడిసిపోతుంది అని అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకు ఓటమి కన్ఫామ్ అని వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. ఇదేంటంటే ప్రజల్లో వ్యతిరేకత చూపిద్దామని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ ప్రజలు వ్యతిరేకత ఏమి పడరు. ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో అన్నీ తెలుసు. మరి మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చి సంవత్సరంన్నర అయింది, ఇప్పటికే సంవత్సరం అయింది అవనిగడ్డ వచ్చి. మరి అవనిగడ్డ కోడూరు రోడ్డు వేసేస్తామన్నారు, బాగా వేసేసారు ఆ రోడ్డు అంతా, శుభ్రంగా సీసీ రోడ్డు లాగా వేసేసినట్టున్నాడు. మరి ఇంత మట్టికి కూడా బుట్టడ మట్టి కూడా ఏని పరిస్థితి ఈ ప్రభుత్వం చేసింది. 95 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తా అన్నాడు, ఆయన బటన్ నొక్కింది లేదు, పెట్టింది లేదు. ఇలా ఉట్టుట్టి హామీలు ఇచ్చుకుంటా పోతాడు, లాస్ట్కి చివరాఖరికి మసి మాయమైపోతాడు ఈ ముఖ్యమంత్రి.
అంటే ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారు, గడప గడప ఎమ్మెల్యేలు వచ్చి ఈరోజు అని చెప్తున్నారు, మరోపక్క బస్ యాత్రలు చేయిస్తున్నారు, ఏం చెప్తారు దానికి?
గడప గడపకు మన ప్రభుత్వానికి కార్యక్రమంలో మా అవనిగడ్డకు చూసుకుంటే ఎమ్మెల్యే వెనకాల ఆ సచివాలయం ఉద్యోగులు, వాలంటీర్స్ తప్ప అలా కార్యకర్తలు కానీ ఎవరన్నా వస్తున్నారండి? ప్రతి ఇంటికి మంచి స్పందన వస్తుంది అంటున్నారు, కానీ వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు. ప్రతి ఇంటికి తిట్లే, మీరు అదేం చేశారు, రోడ్లు అయ్యి, డ్రైనేజ్ అయ్యి, మౌలిక సదుపాయాలు అయ్యి, వాటర్ ఫెసిలిటీ అది, మరి మీరు మొన్న వచ్చినప్పుడు ఇవన్నీ చెప్పారు, ఇప్పుడు వెయ్యని ప్రతి వాళ్ళు అడుగుతానే ఉన్నారు. దానికి వాళ్ళు మొహం కింద కొంచుకుని వెళ్ళే పరిస్థితి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకోవచ్చు.
ఓకే అన్న, నమస్తే, మీ పేరు?
నా పేరు ఆంజల్ అన్న.
ఏ ఊరు అన్న మీది?
మాది ఘంటసాల మండలం, శ్రీకాకుళం.
ఏం చేస్తారు మీరు?
మాది మోటార్ ఫీల్డ్ లారీలు ఉన్నాయి.
మోటార్ ఫీల్డ్. సరే, ఈ ప్రభుత్వం చూస్తున్నారు, దాదాపు ఇసుకలో కొత్త పాలసీ తీసుకొచ్చాము, ప్రజలకి ఇంకా చేరువ అవుతుంది. గత ప్రభుత్వంలో ఉచిత ఇసుక అని చెప్పి నాయకులకి కార్యకర్తలకి దోచిపెట్టాడు చంద్రబాబు నాయుడు, ఆయన మీద కేసు పెట్టారు, దాదాపు 10,000 కోట్ల నష్టం వచ్చింది ఇసుకలో అని చెప్పి. మరి ఈరోజు ఆ ఇసుక పాలసీ ఎలా ఉంది? ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన ఇసుక పాలసీలో ఎలా ఉంది అసలు?
అసలు పాలసీ ఇసుక 475 రూపాయలు అసలు రేటు ఫిక్స్ చేశారు వీళ్ళు.
టన్ను.
అసలు 475 రూపాయలు ఫిక్స్ చేస్తాకి నువ్వు మీరేమన్నా కంపెనీలు కట్టేమన్నా ఇసుక తయారు చేస్తున్నారు? మీరేమన్నా ఊట్లో ఏట్లో వచ్చే ఇసుక మీరు 475 రూపాయలు ప్రజల దగ్గర అక్కడ డబ్బులు తీసుకుని లోడికి మొత్తం బందరు వెళ్ళే బయటికి చుట్టుపక్కల ఎవరైనా లేబర్ అనేవాళ్ళు కొనుక్కోవాలంటే వాళ్ళ కళ్ళం నీళ్ళు వస్తున్నాయి వాళ్ళకి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో 6,000కి 7,000కి ఇంటికే లేదు లారీ. ఇవాళ 24,000, 25,000, 30,000 పడుతుంది లారీ వచ్చేవాడికి. బాగా ఆయన 100 కోట్లు తింటే చంద్రబాబు నాయుడు గారు ఈయన 1000 కోట్లు తిన్నాడు ఇసుకలో. అది చాలా దారుణం అనమాట ఇసుక. జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇసుక గురించి అయినా సరే జనాలు ప్రతి ఒక్క లేనివాళ్ళైనా ఉన్నవాళ్ళైనా ఇల్లు కట్టుకునేది తప్పనిసరి పరిస్థితి.
అదే.
ఉన్నవాళ్ళంటే ఎట్టో కూడా కట్టుకుంటారు. అసలు మధ్యతరగతిలో ఉన్నవాళ్ళు అసలు కట్టుకోలేకపోతున్నారు.
అదే.
ఇసుక గురించి అయినా సరే రేపు రాబోయే రోజుల్లో బుద్ధి చెబుతారు గ్యారెంటీగా జగన్మోహన్ రెడ్డికి.
అదే. అంటే ఇక్కడ కొందరు మంత్రులు, ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు. రోడ్లు వేసినంత మాత్రాన ప్రజల జీవన ప్రమాణాలు పెరుగుతాయి, వాళ్ళు బాగుపడిపోతారా అని చెప్పి మాట్లాడడం, లేదా పింఛన్లు ఆపేస్తే రోడ్లు వేయొచ్చు నీట్గా అని చెప్పి అనడం ఎలా అనిపిస్తుంది?
అసలు రోడ్లు అనేది శుభ్రంగా ఉంటేనే కదా మనం తెల్లారైతే ఏదో ఊరిని జర్నీ చేయాలి. రోడ్లు అనేది శుభ్రంగా ఉంటేనే, శుభ్రంగా వెళ్ళొస్తేనే కదా ఇంటికి. రోడ్డు అంటే వెళ్తే వెళ్తే పడిపోతే కాలు ఇరిగిపోద్ది, చేయి ఇరిగిపోద్ది. ఇప్పుడు కొంతమంది చూసేవాళ్ళు ఉంటారు, కొంతమంది చూడని వాళ్ళు ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఏంటి మరి? అట్టడాకుంటే నువ్వు ఇచ్చే 2,500, 3,000 లేదా ఓ 10,000 ఇస్తావు అమ్మఒడి ఇంకోటి సరిపోద్ది అంటే వాళ్ళకి ట్యాబ్లెట్లు చాలవగా.
అదే. అదే.
నువ్వు ట్యాబ్లెట్లు ఇస్తావు హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కింద ఊరినే చూస్తారు. ఆ కారు అతను కానీ ఆటో అతను కానీ ఎవరినో తీసుకెళ్ళరుగా. అది కరెక్ట్ కాదు అసలు మీరు చేసే పని. ఒకటి రెండు సార్లు ఆలోచన చేయండి. రాబోయే కాలంలో గ్యారంటీగా శాసనసభ ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి తప్పని పరిస్థితిలో ప్రభావం మన తెలంగాణలో ఎక్కడ జరిగిందో దానికంటే ఇంకా ఎక్కువ జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే ఎలా వస్తున్నాయి కరెంటు బిల్లులు కానీ బస్ ఛార్జీలు?
కరెంట్ బిల్లు అసలు మామూలుగా వాళ్ళు ఏం రావట్లేదు అన్న, అసలు జీరో కరెంట్ బిల్లు ఇచ్చాడు అందరికి. అసలు కరెంట్ బిల్లు ఏంటి అన్న, 2014లో కాల్చుకున్న కరెంట్ బిల్లు వాళ్ళకి అర్థం ఏంటి? ఆ పన్ను కాడ ఆ ప్రభుత్వం అప్పుడు ఏం చేశారు మీరు? అప్పుడు అడగొచ్చుగా. ఇవాళ ఇప్పుడు అయ్యి కలిపి మాకు ఇవన్నీ కలిపి బిల్లు వేసి మామూలు కరెంట్ బిల్లు 400, 300 వస్తుంటే వీళ్ళు కట్టే మొత్తం ట్యాక్సులు సహా 1200, 1300 వస్తుంది. అంత సామాన్యుడు బతకగలరా? సామాన్యుడు కట్టుకోగలరా? కట్టుకోలేని పరిస్థితి ఉంది ఈరోజు అయితే.
అదే.
కరెంట్ బిల్లు వచ్చేవాడికి మామూలుగా సామాన్యుడు కట్టుకునే పరిస్థితి లేదు అసలు.
అదే.
1000 రూపాయలు దాటితేనేమో నువ్వు పెన్షన్ తీసేస్తున్నావు. 1000 రూపాయలు దాటితే పెన్షన్ తీసేస్తే ఎట్ట పోతారు? ఏ కరెంట్ బిల్లు 5,000 10,000 వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం 10,000 5,000 బిల్లు వచ్చినాయి. అప్పుడు పెన్షన్ ఇవ్వకుండా మానేలేదు చంద్రబాబు నాయుడు గారు. నువ్వు కొత్తగా రూల్స్ పెట్టుకొస్తే అసలు రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా ప్రతిదీ నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు చేయాలి అంటే అవదు. జనం నువ్వు ఒక్కడవే, జనం కొన్ని లక్షల మంది, కోట్ల మంది.
అదే.
దానికి నువ్వు రేపొద్దున సాలవు దేనికి. నిన్ను రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ కరెంటు బిల్లుల మీద, ఇసుక మీద, ఈ రోడ్ల మీద, నువ్వు చేసే అవినీతి మీద ప్రతి దానికి రేపొద్దున గ్యారంటీగా నీకు గుణపాఠం నేర్పుతారు. నువ్వు ఖచ్చితంగా తెలుసుకుంటావు.
అంటే హామీ ఇచ్చారు కదా, మందు తీసేస్తామని హామీ ఇచ్చారు. 4.5 ఏళ్ళు అయింది ఇప్పుడు. ఎలా ఉంది అసలు పరిస్థితి?
అసలు మందు అలా బీభత్సంగా దొరుకుతుంది కానీ ఏ బ్రాండ్ తాగాలి కానీ జనాలకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఏది తాగితే ఏది బాగుంటుంది. ఇవాళ ఓ బ్రాండ్ వదులుతున్నాడు, రేపు పొద్దున ఇంకో బ్రాండ్ వదులుతున్నాడు. అసలు రేపు పొద్దున షాప్లోకి వెళ్ళి ఆ బ్రాండ్ అమ్మంటే పేరు కూడా తెలుస్తుంది వాళ్ళకి. కొంతమంది నాలుగు తిరగని పరిస్థితి కూడా ఉంది. అది ఆయన పెట్టే పేర్లకి మందుకి అటు బ్రాండ్లు ఎత్తున్నాడు. రేపు పొద్దున ఏముంది దీనికి బ్రాండ్? ఏదైనా ఈయన పరిపాలన జీరో అన్న.
అంటే మీ ఎమ్మెల్యే గురించి ఏం చెప్తారు? మీ ఎమ్మెల్యే?
మా ఎమ్మెల్యే గారు అయితే అసలు ఆయన గురించి చెప్పుకునేది ఏం లేదన్న. రాబోయే కాలంలో రాబోయే 2024 ఎమ్మెల్యేగా అవనిగడ్డ నియోజకవర్గంలో ఆయనకి సీట్ ఇస్తే జీరో, అది పక్కా చెబుతున్నాం.
అదే.
ఆయన చేసిన పరిపాలన చుట్టుపక్కల ఏమీ లేదు. ఇసుక దోసుకో ఏంటి రోడ్లు, అవనిగడ్డ కోడి రోడ్డు వేసే ఆమె రమేష్ అన్న అడిగాడు, ఇచ్చేస్తున్నానని జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చెప్పారు. ఇప్పుడు సంవత్సరం 14 నెలలు 13 నెలలు అయింది వాళ్ళకి. ఏంటి రమేష్ అన్న అడిగాడు కరకట్ట రోడ్డు ఇచ్చేస్తున్నాను, రమేష్ అన్న అడిగాడు అవనిగడ్డ రోడ్డు ఇచ్చేస్తున్నాను, అవనిగడ్డ కోడి రోడ్డు ఇచ్చేస్తున్నాను, రమేష్ అన్న అడిగాడు హాస్పిటల్కి ఇచ్చేస్తున్నానని చెప్పుకొచ్చాడు. ఇంతవరకు ఆయన ఇచ్చింది 93 కోట్లు ఇచ్చాడు మొత్తం ఇది అవనిగడ్డ నియోజకవర్గంలో. కనీసం ఒక కోటి రూపాయలు ఇచ్చింది కూడా లేదు ఆయన, ఒక రూపాయి ఇచ్చింది కూడా లేదు, కోటి రూపాయలు కాదు అది. ఒక రూపాయి ఇచ్చి ఇది ఇక్కడ ఈ కార్యక్రమం శుభ్రంగా చేసామనేది కూడా లేదు. అది ఆయన చేసిన పరిపాలన.
అదే.
ఈ ఎమ్మెల్యే గారు ఉన్నారంటే ఆయన ఏంటో మరి ఈసారి కూడా నేనే వస్తానని ధీమాతో ఉంటున్నాడో, మరి నియోజకవర్గం పెద్దవాళ్ళు పిచ్చోళ్ళు అనుకుంటున్నాడో ఏం అర్థం కావట్లేదు. ఏంటి మెలకుండా కూర్చుంటున్నాడు. రేపు రాబోయే కాలంలో ఎలక్షన్ అప్పుడు వెళ్తారు కదా వాళ్ళమ్మట, అప్పుడు ప్రజలు పిలిచి అవుతారు.